Hello sisters, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ వచ్చేసి మనం ఆది బ్లౌజ్తో మగ్గం వర్క్ కోసం మెజర్మెంట్స్ ఏ విధంగా తీసుకోవాలో చూద్దాము. మనం బ్లౌజ్ స్టిచ్ చేయడానికి ఏ విధంగా మెజర్మెంట్స్ తీసుకుంటామో అదే విధంగానే మనం maggam work కోసం కూడా తీసుకోవచ్చు. ఈ బ్లౌజ్ వచ్చేసి ట్వంటీ ఎయిట్ సైజ్ బ్లౌజు, అంటే స్మాల్ సైజ్ బ్లౌజ్. సో ఇప్పుడు వచ్చేసి మనం ఈ బ్లౌజ్కి మార్కింగ్స్ ఏ విధంగా వేసుకోవాలో చూద్దాము. సింపుల్గా మనం బ్లౌజ్కి డిజైన్ వేసుకోవాలంటే మనకి ఇక్కడి నుంచి అలాగే ఇక్కడి నుంచి ఈ కొలతలు అయితే సరిపోతాయండి. ఖర్చులతో పని లేకుండా మనం జస్ట్ ఓన్లీ కింద నెక్ వెడల్పు ఎంత ఉందో అలాగే బ్లౌజ్ పొడవు ఎంత ఉందో మార్కింగ్ వేసుకొని మనమైతే డిజైన్ చేసుకోవచ్చు. కానీ మనకి వర్క్ ఫుల్ బ్లౌజ్ అంతా కావాలి అంటే మాత్రం మనం ఖచ్చితంగా ఖర్చులతో తీసేసుకొని అలాగే బ్యాక్ బ్యాక్ మనకి అలాగే బ్యాక్ డాట్స్ కూడా కలుపుకొని మనం మార్కింగ్స్ అయితే చేసుకోవాలి. మీకైతే ఇప్పుడు నేను అదే విధంగా చూపించబోతున్నాను. ఫస్ట్ మనం ఈ బ్లౌజ్కి స్టిచ్ చేసుకునేటప్పుడు హాఫ్ ఇంచే క్లాత్ని ఈ విధంగా వదులుకుంటాం కదా, కానీ మనం ఇక్కడ వర్క్ వేసుకోవాలంటే మనం వన్ ఇంచ్ వరకు క్లాత్ని వదులుకోవాలి. ఎందుకంటే మనకి మగ్గం ఫ్రేమ్ ఫిట్ చేసుకోవాలి కదా, సో అందుకే క్లాత్ అనేది ఎక్స్ట్రాగా పడుతుందన్నమాట. సో వన్ ఇంచ్ దగ్గరికి ఈ విధంగా మార్కింగ్ అయితే వేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్ పొడవు కోసం మనం ఆది బ్లౌజ్తో మనం కింద వన్ ఇంచ్ దగ్గర మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడి నుంచి ఈ విధంగా పెట్టుకొని ఇక్కడ మార్కింగ్ వేసుకోవాలి. మీకు ఇది టేప్ కొలతల్లో చెప్పాలి అంటే నాకు వచ్చేసి ఈ బ్లౌజ్ పొడవు ఫోర్టీన్ ఇంచెస్ ఉందండి. సో ఫోర్టీన్ ఇంచెస్ దగ్గరికి ఈ విధంగా ఒక మార్కింగ్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి నేను ఈ బ్లౌజ్ పీస్ని ఓపెన్ చేసి చూపిస్తా చూడండి. ఇలాగైనా మార్కింగ్ వేసుకోవచ్చు, కానీ మీకు రెండు వైపులా మళ్ళీ తిరిగి గీసుకోవాలి అన్నప్పుడు కొంచెం కష్టం అయిపోతుంది కదా. సో మీరు బ్లౌజ్ పీస్ని టోటల్గా ఈ విధంగా ఓపెన్ చేసేసుకొని మనం మార్కింగ్స్ ఎక్కడైతే వేసేసుకున్నామో అదే మార్కింగ్స్ రెండో వైపు కూడా, అంటే మనం ఫస్ట్ వన్ నుంచి పక్ ఇటు సైడ్ వదులుకున్నాం కదా కింది వైపుకి, అదేవిధంగా రెండో వైపు కూడా ఈ విధంగా వన్ ఇంచ్ మార్కింగ్ గీసేసుకుంటున్నాను. ఇలా గీసేసుకున్న తర్వాత మనం మిడిల్కి ఈ విధంగా ఫోర్టీన్ ఇంచెస్ దగ్గరికి మార్కింగ్ వేసుకోవాలన్నమాట. సో నేను ఇక్కడ ఫోర్టీన్ ఇంచెస్ దగ్గరికి మార్కింగ్ వేసుకున్నాను. అలాగే పై వైపున ఖర్చు కోసం ఒక పావించు ఎక్స్ట్రాగా మార్కింగ్ వేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మనం ఈ బ్లౌజ్ చుట్టుకొలత ఎంత ఉందో చూద్దాము. బ్లౌజ్ చుట్టుకొలత కోసం ఇక్కడ నుంచి టేప్తో మనం ఈ విధంగా మెజర్ చేసుకోవాలన్నమాట. ఇక్కడి వరకు ఈ బ్లౌజ్ వచ్చేసి నాకు ట్వంటీ ఎయిట్ ఇంచెస్ ఉంది. Twenty eight inches twenty eight ఇంచెస్కి మనం ఖర్చులు ట్వెల్వ్ ఇంచెస్ కలుపుకుంటాం అన్నమాట. Total forty inches. Forty inches అంటే మనకి
ఈ ఫార్టీ ఇంచెస్ని మనం మళ్ళీ నాలుగు భాగాలుగా డివైడ్ చేసుకోవాలి. సో ఫార్టీ బై ఫోర్ మనకి టెన్ ఇంచెస్ వస్తుంది.
మనం ఇక్కడ టూ పీసెస్ తీసుకుంటున్నాం కదా, అంటే మిడిల్లో మిడిల్లో నుంచి ఇటువైపు టెన్ ఇంచెస్ అలాగే ఇటువైపు టెన్ ఇంచెస్ డ్రా చేసుకోవాలి మనం.
నెక్స్ట్ మన బ్లౌజ్ యొక్క వీపు పొడవు ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఈ ఈ బ్లౌజ్ యొక్క పొడవు వచ్చేసి ఫోర్ ఇంచెస్ ఉందండి. సో మనం మనం కింద వన్ ఇంచ్ వదులుకొని మార్క్ చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ దగ్గర నుంచి ఫోర్ ఇంచెస్ ఈ విధంగా ఉంచుకొని ఇక్కడ మనం మార్కింగ్ వేసుకోవాలన్నమాట. ఈ మార్కింగ్ దగ్గర ఇలా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. మనకి గ్యాప్లో నెక్ అనేది వస్తుందన్నమాట. ఇప్పుడు వచ్చేసి మనం మనకి ఆది బ్లౌజ్ ఉంది కదా, ఆ బ్లౌజ్ యొక్క నెక్ విడ్త్ ఎంత ఉందో ఇప్పుడు మనం మెజర్ చేసుకుందాము. బ్లౌజ్ని ఈ విధంగా నీట్గా ఎక్కడ ముడతలు లేకుండా ఇలా ఉంచుకోవాలి. ఇలా ఉంచుకున్న తర్వాత మనకి నెక్ విడ్త్ అనేది మెజర్ చేసుకోవాలన్నమాట. నెక్ విడ్త్ వచ్చేసి మనం ఇక్కడ నుంచి ఇక్కడికి టేప్ ఈ విధంగా ఉంచినప్పుడు మనకి ఎంత అయితే లెంత్ వస్తుందో మనకి అది నెక్ విడ్త్. ఈ బ్లౌజ్ నెక్ విడ్త్ వచ్చేసి సిక్స్ ఇంచెస్ అన్నమాట. సో మనం ఇప్పుడు మనకి ఇక్కడ మిడిల్లో లైన్ ఉంది కదా, ఆ లైన్ దగ్గర నుంచి ఇటువైపు త్రీ ఇంచెస్ అలాగే ఇటువైపు త్రీ ఇంచెస్ దగ్గర ఈ విధంగా మార్కింగ్స్ అయితే వేసుకోవాలి. నెక్స్ట్ మనం కింద ఇక్కడ లైన్ డ్రా చేసుకున్నాం కదా ఫోర్ ఇంచ్ దగ్గర, అక్కడ కూడా సేమ్, కాకపోతే మనకి కింద వీప్ అనేది కొంచెం పై వీపు కంటే ఎక్కువగా రావాలి. సో నేనైతే త్రీ అండ్ హాఫ్ ఇంచ్ అలాగే ఇటువైపు త్రీ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర మార్కింగ్ వేసుకున్నాను. మొత్తం సెవెన్ ఇంచెస్ అన్నమాట. ఇప్పుడు వచ్చేసి ఈ రెండు డాట్స్ని ఈ విధంగా స్ట్రైట్గా కలిపేసుకోవాలి. అదేవిధంగా ఇటువైపు కూడా ఈ రెండు డాట్స్ని ఇలా కలిపేసుకోవాలన్నమాట. సో ఇది మన నెక్. ఇప్పుడు వచ్చేసి మనకి షోల్డర్ ఎంత తీసుకోవాలంటే టూ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గర ఈ విధంగా మార్కింగ్ వేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి అదేవిధంగా ఇటువైపు కూడా టూ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గర మార్కింగ్ వేసుకొని ఇలా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకున్నాను.
మనకి ఆల్మోస్ట్ ఏ సైజ్
వారికైనా ఆర్మ్ హోల్ వచ్చేసి సిక్స్ ఇంచెస్ సరిపోతుందండి కాబట్టి సిక్స్ ఇంచెస్ దగ్గరికి ఈ విధంగా మార్కింగ్ వేసుకొని అదేవిధంగా ఇలా ఒక లైన్ డ్రా చేసుకున్నాను.
ఇది చిన్న సైజ్ బ్లౌజే.
అదేవిధంగా ఇటువైపు కూడా సిక్స్ ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ వేసుకున్నాను. ఈ మార్కింగ్ నుంచి ఈ విధంగా ఒక లైన్ డ్రా చేసుకున్నా. ఇప్పుడు వచ్చేసి మనం ఆర్మ్ హోల్ తీయడం కోసం స్మాల్ సైజ్ బ్లౌజ్కి అయితే వన్ ఇంచ్ సరిపోతుందండి. కొంచెం పెద్ద సైజ్ బ్లౌజ్ అయితే వన్ అండ్ హాఫ్ తీసుకుంటే ఆడికి సరిపోతుంది. మరీ లార్జ్ సైజ్ అయితే ఒకటి ముక్కలు తీసుకుంటే ఆడికి సరిపోతుందండి కరెక్ట్గా. సో ఇప్పుడు వచ్చేసి నేను వన్ ఇంచ్ దగ్గరికి ఈ విధంగా ఆర్మ్ హోల్ అయితే తీసాను. ఈ విధంగా ఆర్మ్ హోల్ డ్రా చేసుకున్నాం కదా. నెక్స్ట్ వచ్చేసి మనం ఇక్కడ నెక్ రౌండ్ తిప్పడం కోసం హాఫ్ ఇంచ్ దగ్గర మార్కింగ్ వేసుకొని రౌండ్ తిప్పితే సరిపోతుందండి. నా దగ్గర ఈ స్కేల్ ఉంది కాబట్టి సో నేను దీంతో అయితే ఈ విధంగా రౌండ్ తిప్పుకుంటున్నాను. ఈ ఫ్రెంచ్ కర్వ్ స్కేల్ ఇరిగిపోయింది, ఏదో అనుకోకండి. సో ఈ విధంగా రెండు వైపులా మనం రౌండ్ అయితే తిప్పేసుకున్నాం కదా, ఇది మనకి పర్ఫెక్ట్గా సరిపోతుందండి మగ్గం వర్క్ వేసుకోవడం కోసం. మనకి చిన్న వర్క్ అయితే ఈ ప్లేస్లో సరిపోతుంది, మనకి ఇంకా ఏ మెజర్మెంట్స్ కూడా అవసరం లేదు.
ఖర్చులు అనేవి ఖర్చుల కోసం కావాలంటే ఈ విధంగా ఒక కా పావించు పావించు లోపలికి ఈ విధంగా మార్కింగ్ వేసుకొని చుట్టూ మనం ఈ విధంగా డ్రా చేసుకుంటే సరిపోతుంది. మనకి ఖర్చులు అనేవి ఈ లోపల లైన్లో వస్తాయి. మనకి మెయిన్ వర్క్ అనేది మనం డ్రా చేసాం కదా ఫస్ట్ లైను, అక్కడి నుంచి వేసేసుకోవచ్చు అన్నమాట. మనకి ఖర్చులకి ఇప్పుడు లైన్ డ్రా చేసుకున్నాం కదా ఆడికి సరిపోతుంది. సో ఈ విధంగా మనకి సింపుల్ వర్క్ అయితే మనకి ఈ ప్లేస్లో సరిపోతుందండి. మనం ఎక్స్ట్రాగా ఏ మార్కింగ్స్ వేసుకోవాల్సిన పని లేదు. ఈ రౌండ్లో మనకి సింపుల్ వర్క్ సరిపోతుంది. కానీ మనకి బ్లౌజ్ మొత్తం వర్క్ కావాలి, ఫుల్ వర్క్ కావాలి అనుకుంటే మాత్రం మనం టోటల్ మెజర్మెంట్స్ తీసుకొని వేసుకోవాలండి డాట్స్తో సహా. సో ఇప్పుడు మీకు టోటల్ మెజర్మెంట్స్ ఏ విధంగా తీసుకోవాలో మనం చూద్దాము. మనకి బ్యాక్ వైపు డాట్స్ కోసం నేను ఫైవ్ ఇంచెస్ దగ్గర ఈ విధంగా మార్కింగ్ వేసుకుంటున్నాను. అదేవిధంగా ఇటువైపు కూడా ఫైవ్ ఇంచెస్ దగ్గర మార్కింగ్ వేసుకున్నాను. సో ఈ విధంగా మార్కింగ్ వేసుకున్నాం కదా. ఇప్పుడు ఆ మార్కింగ్కి అటు ఒక పావించు ఇటు ఒక పావించు ఇంకొక మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు మనకు మిడిల్లో మార్కింగ్ వేసుకున్నాం కదా, అక్కడికి ఈ విధంగా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకొని అటు పావించు ఇటు పావించు ఇలా క్రాస్గా మనం లైన్స్ డ్రా చేసుకోవాలన్నమాట. ఈ పొడవు ఎంత ఉండాలి అంటే మనకి ఫోర్ ఇంచెస్ సరిపోతుంది. సో మనకి ఇవి డాట్స్ కోసం సరిపోతాయి అన్నమాట. అదేవిధంగా ఇటువైపు కూడా ఫోర్ ఇంచెస్ దగ్గరికి ఈ విధంగా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకొని అటు పావించు ఇటు పావించు ఈ విధంగా స్ట్రై క్రాస్గా లైన్స్ ఆ ఫోర్ ఇంచ్ దగ్గరికి ఇలా కలిపేసుకోవాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి మనకు వీపు చుట్టుకొలత ఎంత వచ్చిందో ఫస్ట్ గుర్తుంది కదా మీకు, టెన్ ఇంచెస్ వచ్చింది. సో అటువైపు టెన్ ఇంచెస్, అలాగే ఈ మిడిల్ లైన్కి ఇటువైపు టెన్ ఇంచెస్, టోటల్గా ట్వంటీ ఇంచెస్ దగ్గరికి ఈ విధంగా మార్కింగ్ వేసుకున్నాను. మనకి చెస్ట్ లూజ్ వచ్చేసి లెవెన్ ఇంచెస్ దగ్గరకు మార్కింగ్ వేసుకొని ఇలా ఈ రెండు డాట్స్ని ఈ విధంగా లైన్ లాగా కలిపేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్ మొత్తం మెజర్మెంట్స్ అంతా వచ్చేసాయి. ఇప్పుడు మనం ఎంత వర్క్ వేసుకోవాలనుకున్నా ఇక్కడ వేసుకోవచ్చు, మనకి ఎటువంటి ప్రాబ్లం లేదు. హెవీ వర్క్లు వేసుకోవాలంటే మనం ఈ విధంగా మెజర్మెంట్స్ తీసుకోవాలన్నమాట. ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్ ఏ విధంగా మెజర్ చేసుకోవాలో చూసాం కదా. ఇప్పుడు వచ్చేసి మనం హ్యాండ్స్ ఏ విధంగా డ్రా చేసుకోవాలో చూద్దాము. మనం బ్యాక్ నెక్ ఇక్కడ డ్రా చేసాం కదా, హ్యాండ్స్ వచ్చేసి మనకి ఇటువైపు అటువైపు టూ హ్యాండ్స్ అయితే వచ్చేస్తాయి. సో టూ హ్యాండ్స్ డ్రా చేయడం కష్టం కాబట్టి నేను క్లాత్ని అయితే ఈ విధంగా ఫోల్డ్ చేసి మీకు ఒక హ్యాండ్నే చూపిస్తాను. అదే విధంగా మనం రెండో హ్యాండ్ని కూడా మీరు డ్రా చేసుకోండి. సో ఇప్పుడైతే క్లాత్ని ఈ విధంగా హాఫ్కి ఫోల్డ్ చేశాను అన్నమాట. నెక్స్ట్ ఇప్పుడు వచ్చేసి మనం ఆది బ్లౌజ్ ఉంది కదా, ఆ బ్లౌజ్ యొక్క హ్యాండ్ పొడవు ఎంత ఉందో చూసుకోవాలి. ఈ హ్యాండ్ పొడవు వచ్చేసి ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్ వచ్చింది. హ్యాండ్ని డ్రా చేసుకోవడం కోసం ఫస్ట్ ఖర్చుల కోసం మనం బ్యాక్ నెక్ దగ్గర వన్ ఇంచ్ ఏ విధంగా వేస్ట్ క్లాత్లో వదిలేసామో అదేవిధంగా ఇక్కడ కూడా వన్ ఇంచ్ దగ్గరికి ఈ విధంగా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి మనకి ఇది ఖర్చులోకి వెళ్ళిపోతుంది అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనం ఈ టోటల్ పొడవు ఎంత ఉందో చూసుకోవాలి. టోటల్ పొడవు వచ్చేసి ఎయిటీన్ ఇంచెస్ ఉంది కదా, సో నైన్ ఇంచెస్ దగ్గరికి ఈ విధంగా ఒక మార్కింగ్ వేసుకున్నాను.
ఈ నైన్ ఇంచెస్ దగ్గరికి మనకి బ్లౌజ్ పొడవు ఎంత ఉంది, ఎయిట్ అండ్ హాఫ్ ఉంది కదా. సో ఖర్చులతో కలిపి నేను నైన్ ఇంచెస్ దగ్గరికి ఈ విధంగా మార్కింగ్ అయితే వేసుకుంటున్నాను. ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకున్నాను. అదేవిధంగా పై వైపును కూడా ఈ విధంగా ఒక లైన్ డ్రా చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి మనం లోతు తీయడం కోసం ఈ పై లైన్ నుంచి త్రీ అండ్ హాఫ్ దగ్గర ఈ విధంగా ఒక మార్కింగ్ వేసుకున్నాను. ఇటువైపు కూడా త్రీ అండ్ హాఫ్ దగ్గర ఈ విధంగా ఒక మార్కింగ్ వేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఈ రెండు మార్కింగ్స్ని కలుపుతూ ఇలా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసుకున్నాం కదా. నెక్స్ట్ వచ్చేసి మనం ఇక్కడ మనకి కరెక్ట్గా హాఫ్కి లైన్ ఉంది కదా, ఈ ఈ లైన్ నుంచి అటువైపు వన్ ఇంచ్ అలాగే ఇటువైపు వన్ ఇంచ్ ఒక మార్కింగ్ వేసేసుకోవాలి. మనకి ఈ మార్కింగ్ దగ్గర నుంచి హ్యాండ్ కర్వ్ అనేది తీసుకోవాలన్నమాట. సో ఇప్పుడు వచ్చేసి ఈ త్రీ అండ్ హాఫ్ దగ్గర నుంచి మనం ఇక్కడ వన్ ఇంచ్ దగ్గరికి మార్కింగ్ వేసుకున్నాం కదా, అక్కడికి ఇలా కర్వ్ షేప్ తిప్పుతూ హ్యాండ్ అనేది డ్రా చేసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి మనం ఒక సైడ్ మాత్రమే హ్యాండ్ లోత్ అనేది తీయాలండి. ఇక్కడ నుంచి ఇలా ఒక హాఫ్ ఇంచ్ లోతుకి ఈ విధంగా డ్రా చేసుకోవాలి. మనకి ఇక్కడ హ్యాండ్ లోత్ అనేది వస్తుందన్నమాట. మీరు సెకండ్ హ్యాండ్ డ్రా చేసేటప్పుడు చెక్ చేసుకోండి, రెండు హ్యాండ్స్కి ఒకే వైపు లోతు తీసారంటే మీకు బ్లౌజ్ అనేది పాడైపోతుంది. సో చూసుకొని ఒక హ్యాండ్కి ఒక హ్యాండ్కి ఆపోజిట్గా మీరు లోతు తీసుకుంటే సరిపోతుందండి. సో ఈ విధంగా లోతు అయితే తీసాను. ఇప్పుడు వచ్చేసి మనకి హ్యాండ్ ఏ విధంగా డ్రా చేసుకోవాలో చూసాం కదా. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కోసం మనం ఏ విధంగా డ్రా చేసుకోవాలో చూద్దాము. మనం ఫ్రంట్ పార్ట్ నెక్ డ్రా చేసేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలండి. మనకి వర్క్ అనేది ఫ్రంట్ పార్ట్లో రావాలి. సో అంటే మనకి కాజాల పట్టి ఉంటుంది కదా, అటువైపు మనం నెక్ అనేది డ్రా చేసుకోవాలి. మనం మామూలుగా బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడు ఉక్సుల పట్టి వైపు చూసుకుంటాం కదా, కానీ వర్క్ వేసేటప్పుడు ఏంటంటే మనం కాజా పట్టి వైపు ఉండేటట్టు బ్లౌజ్ని ఈ విధంగా సెట్ చేసుకొని మనం డ్రా చేసుకోవాలి. మనకి నార్మల్ కట్ అయితే బ్లౌజ్ స్ట్రైట్గా పెట్టుకుంటే సరిపోతుంది. క్రాస్ కట్ అయితే ఈ విధంగా క్రాస్గా ఉంచుకొని మనం ఈ విధంగా మార్కింగ్స్ అయితే వేసుకోవాలి. మనకి నెక్ అలాగే షోల్డర్ ఎక్కడ ఎంతవరకు అయితే ఉందో అక్కడికి ఈ విధంగా మార్కింగ్స్ వేసుకున్నాను. ఈ మార్కింగ్స్ ఒకవేళ కరెక్ట్గా లేవు అనిపిస్తే మనకి బ్యాక్ నెక్ ఉంది కదా, ఆ షోల్డర్ లెంత్ ఎంత ఉందో చెక్ చేసుకొని ఇక్కడ ఈ విధంగా ఉంచుకొని మనకి ఆ షోల్డర్ లెంత్ని ఈ విధంగా డ్రా చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నుంచి ఈ విధంగా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకున్నాను. నెక్స్ట్ ఈ విధంగా ఒక లైన్ డ్రా చేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి మనం ఈ విధంగా కర్వ్ షేప్ తిప్పుకోవాలి. ఈ విధంగా డ్రా చేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి ఆది బ్లౌజ్ యొక్క పొడవు ఎంత ఉందో ఈ విధంగా ఉంచుకొని మనం మెజర్ చేసుకోవాలన్నమాట. చూడండి, కరెక్ట్గా సరిపోయింది కదా. సో ఇప్పుడు వచ్చేసి మనకి ఇక్కడ వర్క్ వస్తుంది. మనకి ఫ్రంట్ పార్ట్ ఈ కాస్త డ్రా చేసుకున్నా సరిపోతుందండి, కానీ మీకు కొంచెం అర్థం అవడం కోసం మొత్తం ఫ్రంట్ పార్ట్ అంతా డ్రా చేసి చూపిస్తా చూడండి. మనకి బ్యాక్ పార్ట్ ఆర్మ్ హోల్ ఎంత తీసుకున్నాం, సిక్స్ ఇంచెస్ కదా. సో సిక్స్ ఇంచెస్ దగ్గర ఈ విధంగా ఒక బాక్స్ లాగా డ్రా చేసుకొని ఈ విధంగా ఆర్మ్ హోల్ అయితే ఇచ్చుకున్నాను.
నెక్స్ట్ వచ్చేసి ఉక్సులు పట్టీని ఈ విధంగా ఉంచుకొని మనకి క్రాస్ పట్టి వరకు ఈ విధంగా ఒక మార్కింగ్ వేసుకొని ఇలా లైన్ డ్రా చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ పొడవు కోసం ఆది జాకెట్ని ఈ విధంగా ఉంచుకొని ఇక్కడికి నేను ఒక మార్కింగ్ అయితే వేసుకున్నాను. సో ఇప్పుడు వచ్చేసి మనకి ఈ సైడ్ జాయింట్ ఉంది కదా, సైడ్ జాయింట్ కోసం ఆర్మ్ హోల్ నుంచి మనకి క్రాస్ పట్టి ఎంత ఉందో అక్కడికి మార్కింగ్ వేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఈ విధంగా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనం ఈ త్రీ డాట్స్ని కలుపుతూ ఈ విధంగా డ్రా చేసుకోవాలన్నమాట. నేనైతే ఇక్కడ చిన్న మిస్టేక్ చేశాను. ఈ ఫ్రంట్ పార్ట్ని ఇంకొంచెం ఈ వైపుకు జరిపి డ్రా చేసింటే సరిపోయిండేది నాకు. సో ఇక్కడ క్లాత్ సరిపోలేదు. మీరు డ్రా చేసుకునేటప్పుడు సరిగ్గా క్లాత్ని ఆది బ్లౌజ్ని ఉంచుకొని డ్రా చేసుకోండి. ఈ ఆది బ్లౌజ్ని కొంచెం క్రాస్గా పెట్టింటే సరిపోయిండేది నాకు. క్లాత్ అనేది ఈ విధంగా పెట్టింటే సరిపోయిండేది. మీరైతే ఈ విధంగా ఉంచుకొని డ్రా చేసుకోండి. నాకైతే ఇక్కడ క్లాత్ సరిపోలేదు. సో ఈ విధంగా ఉంచుకొని డ్రా చేసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది ఫ్రెండ్స్. నేనైతే చిన్న మిస్టేక్ చేయడం వల్ల నాకు కొద్దిగా తక్కువ వచ్చింది క్లాత్ అనేది. ఒకవేళ మీకు ఇలా క్లాత్ తక్కువ వచ్చినా కూడా మీరు స్టిచ్ చేసుకోవచ్చు అన్నమాట. అంటే కొన్ని పీసెస్కి క్లాత్ తక్కువగా వస్తుంది కదా, వాటికైతే మనం జాయింట్ వేసుకొని ఫ్రంట్ పార్ట్ స్టిచ్ చేసుకోవచ్చు అన్నమాట. ఫ్రంట్ పార్ట్ మనకి కనిపించదు కదా, సో మనకి జాయింట్లు పడ్డ పెద్ద ప్రాబ్లం ఏం లేదు. మనకి హ్యాండ్స్ అలాగే బ్యాక్ నెక్ అనేది పర్ఫెక్ట్గా సరిపోవాలి. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా మనం బ్యాక్, ఫ్రంట్ అలాగే హ్యాండ్స్కి maggam work వేసుకోవడం కోసం ఏ విధంగా డ్రా చేసుకోవాలో క్లియర్గా చూసాం కదా. అలాగే మనకి ఈ డ్రా చేయకుండా మిగిలిన క్లాత్ ఉంది కదా, అందులో వచ్చేసి మనం క్రాస్ పట్టీలు అలాగే ఉక్సు కాజాల పట్టీల కోసం క్లాత్ని అయితే కట్ చేసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా మనం maggam work కోసం క్లియర్గా మెజర్మెంట్స్ ఏ విధంగా తీసుకోవాలో ఈ వీడియోలో చూసాం కదా. అలాగే మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మరొక వీడియోలో కలుద్దాం.